Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీ రాజకీయాలు ఊపందుకున్నాయని చెప్పాలి. ఎందుకంటే ప్రచారాస్త్రాలను సిద్ధం చేసుకోవడానికి రాజకీయ పార్టీలు ఎంతో తహతహలాడుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో వైసీపీ అధికార ప్రతినిధులు ఇంకా వైసీపీ నేతలు రోజుకొక ఒక కొత్త స్ట్రాటజీతో ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గానే పోసాని కృష్ణమురళి తాజాగా ఒక బాంబు పేల్చారని చెప్పాలి. ఏంటంటే జగన్కు ప్రాణహాని ఉందని చెప్పారు. సో వాస్తవానికి జగన్కు ప్రాణహాని ఉందా లేదా అన్న విషయం పక్కన పెడితే పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి మొదటి నుంచి కూడా వాళ్ళకి ప్రాణహాని ఉంది, వీళ్ళకి ప్రాణహాని ఉంది. మొన్న ఈ మధ్య రీసెంట్గా కరెక్ట్గా ఒక 4 రోజుల బ్యాక్, 4 రోజుల క్రితం నా మీదే ప్రాణహాని ఉందని చెప్పి పోసాని చేసిన వ్యాఖ్యలు కాస్త హాట్ హాట్గా సాగాయి. సో ఏపీ రాజకీయాల్లో ఆయన పోసాని చేసే వ్యాఖ్యలు ఎప్పుడు కూడా హాట్ హాట్గానే ఉంటాయి. కానీ వాస్తవానికి చెప్పాలంటే జగన్ మీద అటాక్ చేసేంత ధైర్యం నిజంగా చెప్పాలంటే ఎవరికీ ఉండదు. ఎందుకంటే తాజాగా జరిగిన ఒక గుళికరాయి జగన్ నుదుటి మీద తగిలిన తర్వాత సెక్యూరిటీ ఇంకా పెంచారు. సో ఇలాంటి నేపథ్యంలో జగన్ని డైరెక్ట్గా వచ్చి అటాక్ చేసేంత సీన్ నిజంగా ఎవరికి లేదు. ఎందుకంటే అక్కడున్న 3 లేయర్ సెక్యూరిటీని దాటి ముందుకొచ్చి జగన్ని చంపడము లేకపోతే ఏదైనా కొట్టడము అలాంటివి చేయాలంటే అసలు నిజంగా సాధ్యమయ్యే పనే కాదు. సో ఇలాంటి కామెంట్ చేస్తూ ప్రజలను ఒక సంక్షోభంలో నెడుతున్నారు పోసాని కృష్ణమురళి. పర్టికులర్గా వైసీపీ నేతలు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో, ఎందుకంటే వాళ్ళు వీళ్ళు వాళ్ళని చంపేస్తున్నారు, వాళ్ళు వీళ్ళని చంపేస్తున్నారు అంటూ ఒక హాట్ కామెంట్ చేస్తూ ప్రెస్ మీట్లు పెడుతూ హాట్ హాట్గా ఉంటున్నారు తప్ప నిజంగా అసలు అది ఏది కార్యరూపం దాల్చలేదు. ఎందుకంటే మొన్న ఈ మధ్య రీసెంట్గా జరిగిన జగన్ గుళికరాయి తగిలిన ఘటనలో ఆయనకి కొంచెం దెబ్బ తగిలినప్పటికీ స్టిక్కర్ చాలా పెద్ద చేశారు. తర్వాత ఐటీడీపీ చేసిన ఆరోపణలతో స్టిక్కర్ కొంచెం సైజు పెంచి మళ్ళీ అమాంతంగా మొన్న మేనిఫెస్టో ప్రకటించడం తీశారు. సో ఇలాంటి నేపథ్యంలో నిజంగా వైసీపీ చేసిన కుట్రలు ప్రజలకి అన్నీ తెలుసు, ప్రజలకి అన్నీ తెలుసు అని చెప్పాలి. ఎందుకంటే ఒక రాయి తగిలిన తర్వాత దానికి 2-3 కుట్లు పడితే సో అది వెంటనే ఎలా మాయమవుతుందని చెప్పి ఇప్పుడు ప్రజలే క్షేత్రస్థాయిలో అడుగుతున్న పరిస్థితి నెలకొన్నాయి. ఎందుకంటే ఒక 2-3 కుట్లు పడ్డాయంటే కనీసం ఆ గాయం ఒక 15 రోజులు 20 రోజులతో పక్కా ఉంటుంది. అక్కడ కనీసం ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. కనీసం ఇక్కడ జగన్ దగ్గర ఆనవాళ్ళు కూడా కనిపించిన పరిస్థితి ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో 3 days back తనకి ప్రాణహాని అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా జగన్ కూడా ప్రాణహాని అని చెప్పారు. నిజంగా వీళ్ళకి ప్రాణహాని తలపెట్టే దమ్ము ఎవరికైనా ఉందంటే నిజంగా లేదని చెప్పాలి. ఏపీ సీఎం జగన్కి ప్రాణహాని ఉంది. tdp అధినేత chandrababu naidu బహిరంగ వ్యాఖ్యలు చేసినా పట్టించుకోవడం లేదని ఫైర్ అయ్యారు పోసాని కృష్ణమురళి. అయితే వైఎస్ జగన్కు ప్రాణహానిపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి చంద్రచూడ్కి లేఖ రాస్తానని స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. అయితే ఏపీలో ఒక రోజు రండి, తిరిగి చూడండి, వైఎస్ జగన్ కాపాడండి అని లేఖలో సీజేఐని కోరనట్లు వెల్లడించారు పోసాని. ys jagan కాపాడండి అని సీజేఐకి రాసే లేఖలో విజ్ఞప్తి చేస్తున్నారు పోసాని కృష్ణమురళి. ఇక భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని ఏదైనా చేస్తా అన్నట్టుగా చంద్రబాబు ఉన్నారని మండిపడ్డారు. సో భారతదేశంలో నెంబర్ 1 డాన్ చంద్రబాబుగా పేర్కొన్నారు ఆయన. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి యుగానికి ఒక రాక్షసుడు ఉంటాడు, ఈ యుగంలో చంద్రబాబు రాక్షసుడు అంటూ హాట్ కామెంట్లు చేశారు పోసాని కృష్ణమురళి. వాస్తవానికి పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యల్ని ఏపీ ప్రజలు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటే, బీజేపీలో చేరితే ఎవరు ఏం చేసినా నడుస్తుందా, చేసిన అవినీతి కూడా కనిపించదా అని నిలదీశారు పోసాని కృష్ణమురళి. వాస్తవానికి జగన్ చేసిన అవినీతి కూడా చూడాలని చెప్పి పోసాని కృష్ణమురళి గారు అర్థం అవ్వాలి. ఫేక్ వీడియోపై వెంటనే స్పందించిన కేసులు పెడుతున్నారు. మరి బహిరంగంగా సీఎం వైఎస్ జగన్ పై స్పందించట్లేదు. చంద్రబాబు కామెంట్లను రాష్ట్రపతి, ఇటు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ అమిత్ షా, ఇతర నేతలు ఎవరు వినలేదా అని చెప్పి ఆయన గట్టిగా ప్రోత్సహిస్తున్నారు. యాక్చువల్గా చంద్రబాబు పర్సనల్ అటాకింగ్ ఎప్పుడూ చేయలేదు. వాస్తవానికి ఎప్పుడు కూడా ప్రచారపరంగా మాట్లాడతారు, లేకపోతే వైసీపీ హయాంలో జరిగిన లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రధానంగా చేసి మాట్లాడతారు తప్ప ఏ రోజు కూడా పర్సనల్ అటాకింగ్ కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్ తీసుకు ఏపీ సీఎం జగన్ తీసుకుంటే జనసేనాని pawan kalyan చాలా పర్సనల్గా అటాక్ చేస్తారు. ఎందుకంటే పవన్ 3 పెళ్లిళ్ళు చేస్తున్నారు, 4 పెళ్లిళ్ళు చేస్తున్నారు, సో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు. ఒకవేళ tdp చంద్రబాబు బహిరంగ సభలో మాట్లాడాలంటే పోలవరం గురించి మాట్లాడతారు, వివేక హత్య కేసు గురించి మాట్లాడతారు. కానీ ఎప్పుడు కూడా జగన్ యూకే వెళ్ళాడు, యూకేలో ఏ గెస్ట్ హౌస్లో ఉన్నాడని చెప్పి ఎవ్వరు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే పర్సనల్గా అటాక్ చేయాలంటే వైసీపీకి మించి ఇంకొకరు లేరనే చెప్పాలి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.